Hello everyone, welcome back to my channel TR Learners. మనకందరికీ 2021లో open10th syllabus అనేది చేంజ్ అయిందని తెలుసు. తర్వాత మనకి 1 ఇయర్ ఎగ్జామ్ జరగలేదు. అండ్ 2022లో మనకి ఎగ్జామ్ జరిగిందనమాట. అండ్ 23లో ఎగ్జామ్ జరిగింది. ఓకేనా? దాన్ని బేస్ చేసుకొని మనకి మోడల్ పేపర్స్ అనేవి బయట అవైలబుల్లో ఉన్నాయి. ఈ మోడల్ పేపర్ అయితే నాకు పి భవానీ గారు ప్రొవైడ్ చేశారండి. ఓకేనా? ఇది ఎందుకంటే మీకు దీంట్లో ఉన్న క్వశ్చన్స్ యాజ్ it is ఇవే వస్తాయని కాదండి. ఇది ఎందుకోసం అంటే మీకు క్వశ్చన్ పేపర్ యొక్క ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుందో తెలియటం కోసం, అండ్ ఏ ఏ క్వశ్చన్స్ నుంచి క్వశ్చన్స్ ఏ విధంగా వస్తాయనేది తెలియటం కోసం, అంతే తప్ప ఇవే క్వశ్చన్స్ యాజ్ it is అయితే రావు. ఓకేనా? ఒకసారి చూద్దాం. జవాబు పుస్తకంలో పార్ట్ ఏ సమాధానాలు రాయాలి, పార్ట్ బి సమాధానాలు ప్రశ్న పత్రంలోనే రాసి పార్ట్ ఏ జవాబు పుస్తకానికి జత చేయండి అని చెప్పేసి వచ్చింది. అండ్ ఒక్క నిమిషం అండి, ఇక్కడ వచ్చేసి ఇది తెలుగు మీడియం అనమాట, గణిత శాస్త్రం. అలాగే ఇంగ్లీష్ మీడియం వాళ్ళకైనా సరే ఎగ్జామ్ ప్యాటర్న్ అయితే ఇదే విధంగా ఉంటుంది. అంటే ఏంటంటే సెక్షన్ 1లో సేమ్ వాళ్ళకు కూడా ఇదే విధంగా 10 ప్రశ్నలు ఇస్తారు. ఏవైనా 7 ప్రశ్నలకు సమాధానాలు రాయాలి. ఇంగ్లీష్ మీడియం వాళ్ళైనా సరే తెలుగు మీడియం వాళ్ళైనా సరే ఇదే విధంగా ఉంటుంది ప్యాటర్న్ అయితే. ఓకేనా? క్వశ్చన్స్ ఇంగ్లీష్లో ఉంటాయి అంతే, నెంబర్స్ అవే ఉంటాయి. ఇలా మొత్తమును కనుగొనండి అని అన్నారు కదా, find the sum of these numbers అని చెప్పేసి ఇస్తారనమాట. ఓకేనా? ఆ విధంగా ఉంటుంది మీకు ఇంగ్లీష్ మీడియం వాళ్ళైతే. ఇప్పుడు మనం క్వశ్చన్ పేపర్ యొక్క ప్యాటర్న్ ఏ విధంగా ఉందో చూద్దాం. మనకి ఇక్కడ part A 2.5 hours time and 70 మార్క్స్కి, 30 మార్క్స్కి మనకి మళ్ళీ పార్ట్ బి ఉంటుందన్నమాట. ఓకేనా? మనకి ఫస్ట్ సెక్షన్ 1, దీంట్లో ఇవ్వబడిన 10 ప్రశ్నలలో ఏవైనా 7 ప్రశ్నలకు సమాధానాలు రాయండి. ప్రతి ప్రశ్నకు 2 మార్కులు. ఓకేనా? ఇవి 2 మార్కుల ప్రశ్నలు ఇక్కడ మనకి ఫస్ట్ సెక్షన్లో ఉన్నాయి. 7 × 2 14 మార్కులు మనకి సెక్షన్ 1 నుండి వస్తాయి. ఏమేం ప్రశ్నలు వచ్చాయో ఒకసారి చూసుకోండి. ఓకేనా? ఈ ప్రశ్నలు మీ టెక్స్ట్ బుక్లో ఉంటాయి. ఆ టెక్స్ట్ బుక్లో మీరు ఫైండ్ అవుట్ చేసి వీటికి ఆన్సర్స్ రాయండి. అంటే ఈ సమ్స్ లాగానే మిగతా సమ్స్ కూడా మీరు నేర్చుకోవటానికి ట్రై చేయండి. ఓకేనా? అలా నేర్చుకునే ప్రయత్నంలో మీకు ఏమైనా క్వశ్చన్స్ పర్టికులర్గా ఈ క్వశ్చన్ మాకు రావట్లేదు అని చెప్పేసి అన్నప్పుడు మాత్రమే మీరు కమెంట్ చేయండి. అన్ని సమ్స్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి టైం సరిపోదు కాబట్టి ఏదైనా సమ్ పర్టికులర్గా ఏదైనా 1 or 2 sums మీకు అసలు అర్థం కావట్లేదు, అవి ఇంపార్టెంట్ ఏమో అని మీకు అనిపిస్తే తప్ప, లేదంటే మీ టెక్స్ట్ బుక్లో ఉంటే మీరు ప్రాక్టీస్ చేసుకోండి. ఓకేనా? ఇక్కడ కారణాంకాలు కనుగొనండి అనేది ఒక సమ్ వచ్చింది. ఈ -8 23 -32 -17 -63ల యొక్క మొత్తాన్ని కనుగొనండి, అంటే వాటన్నిటిని యాడ్ చేయాలన్నమాట. తర్వాత ఇక్కడ వచ్చేసి మనకి x power a minus b into x power b minus c into x power c minus a is equals to 1 అని చూపండి అని ఉంది. ఓకేనా? నోట్బుక్ ధర పెన్ను వెల రెట్టింపునకు సమానమైతే రెండు చరరాశులలో రేఖీయ సమీకరణమును వ్రాయము అని చెప్పేసి ఇచ్చారు. ఓకేనా? కొన్న వేల అమ్మకపు వెల అయితే లాభశాతం నష్టశాతం కనుగొనండి అని ఇచ్చారు. సదృశ కోణాలు ఏకాంతర కోణాలు రాయండి అని ఇచ్చారు. ఓకేనా? ఈ విధంగా మనకి ఇక్కడ క్వశ్చన్స్ ఉన్నాయి.
మొత్తం 10 ప్రశ్నల్లో ఏవైనా 7 ప్రశ్నలకి సమాధానాలు రాస్తే సరిపోతుందన్నమాట. బిందువు గుండా పోవు వృత్తం యొక్క కేంద్రం అయిన దాని వ్యాసార్థమును కనుగొనండి. 18 సెంటీమీటర్ల చుట్టుకొలత కలిగిన సమబాహు త్రిభుజ వైశాల్యం కనుగొనండి. ఓకేనా? చరి ఒక టవర్ అడుగు భాగం నుండి 10 మీటర్ల దూరంలో గల ఒక బిందువు నుండి ఆ టవర్ పైభాగాన్ని 60 డిగ్రీల ఊర్ధ్వ కోణంతో పరిశీలించాడు. ఈ సమాచారాన్ని సూచించు పటం గీయండి. సోపాన విచలన పద్ధతిలో అంకగణిత మాధ్యమానికి సూత్రాన్ని రాసి అందలి పదాలను వివరించండి. సోపాన విచలన పద్ధతి మీకు దాంట్లో ఉంటాయి మీ టెక్స్ట్ బుక్లో అంకగణితంలో, మీరు చూడండి, మీకే అర్థమవుతుంది. నెక్స్ట్ వచ్చేసి సెక్షన్ 2. సెక్షన్ 2లో ఇక్కడ కూడా మనకి మొత్తం 10 ప్రశ్నలు ఇచ్చారు. ఏవైనా 6 ప్రశ్నలకి సమాధానాలు రాయాలన్నమాట. ఓకేనా? 6 × 4 24 మార్కులు. మనకి మొదటి సెక్షన్లో ఏమో 2 మార్కుల ప్రశ్నలు ఉన్నాయి, రెండవ సెక్షన్లో ఏమో మనకి 4 మార్కుల ప్రశ్నలు ఉన్నాయి. ఓకేనా? 24 మార్కులు మనకి సెక్షన్ 2 నుండి వస్తాయన్నమాట. ఇక్కడ చూద్దాం 11వ ప్రశ్న ఏముంది? 5 √3ని కరణీయ సంఖ్య అని చూపుము. ఒక అంక శ్రేణిలో 4వ మరియు 8వ పదాల మొత్తము 24 మరియు 6వ 10వ పదాల మొత్తం 44 అయిన అంక శ్రేణిని కనుగొనుము. 13వది, 723 మంది విద్యార్థులు గల పాఠశాలలో బాలురు మరియు బాలికల నిష్పత్తి 7:5 నిష్పత్తి 1:1:1 అగుటకు ఎంతమంది బాలికలు ఆ పాఠశాలలో చేరాలి? ఓకేనా? 2 సంవత్సరాలకు 10% చక్రవడ్డీకి 5,445 అప్పుపై మొత్తం ఎంతో గణించండి. 15వది, కింద ఇవ్వబడిన ABCD దీర్ఘచతురస్రంలో కర్ణములు O వద్ద ఖండించుకొనుచున్నవి. OA is equals to 2x + 4 మరియు OB is equals to 3x + 1 అయిన x విలువను కనుగొనుము. ఓకేనా? 4.5 సెంటీమీటర్ల కొలతతో ఒక సమబాహు త్రిభుజాన్ని గీసి దానికి పరివృత్తాన్ని నిర్మించండి. సమబాహు త్రిభుజం అంటే అన్ని యాంగిల్స్ కూడా సేమ్ ఉంటాయి, అన్ని భుజాలు కూడా ఒకటే మెజర్మెంట్ ఉంటుంది అనమాట. అన్నీ కూడా 4.5 సెంటీమీటర్లే ఉంటాయి అన్నమాట. 17వ ప్రశ్న, ఒక స్తూపాకార లోహం యొక్క వ్యాసం 5 సెంటీమీటర్లు మరియు ఎత్తు 3 1/3 సెంటీమీటర్లు. దానిని కరిగించి ఒక గోళముగా తయారు చేస్తే దాని యొక్క వ్యాసం ఎంత? Sine of A plus 2B is equals to √3/2 మరియు cos of A plus 4B is equals to 0 అయిన ఏ మరియు బి విలువలు ఎంత? 20 విద్యుత్ బల్బులు కల పెట్టెలో 4 బల్బులు లోపాలు కలిగి ఉన్నవి. పెట్టె నుండి యాదృచ్ఛికంగా తీసిన బల్బు లోపాలు కలిగి ఉండుటకు సంభావ్యత ఎంత? ఒకవేళ అది మంచి బల్బు అయి ఉండి దానిని పెట్టెలో పెట్టకుండా రెండవ బల్బుని తీసుకుంటే అది కూడా మంచిదై ఉండుటకు సంభావ్యత ఎంత? ఓకేనా? ఇది మీకు లాస్ట్ చాప్టర్లో ఉంటుంది సంభావ్యత. ఒక వృత్త కేంద్రం నుండి 35 సెంటీమీటర్ల దూరంలో ఉన్న బిందువు ఏ నుండి ఆ వృత్తమునకు గీసిన స్పర్శరేఖ పొడవు 28 సెంటీమీటర్లు అయిన ఆ వృత్త చుట్టుకొలతను మరియు వైశాల్యాన్ని కనుగొనండి.
తర్వాత సెక్షన్ 3, 4 × 8 32 మార్క్స్. ఇవ్వబడిన 8 ప్రశ్నల్లో ఏవైనా 4 ప్రశ్నలకు సమాధానాలు రాయండి. ఓకేనా? మనకి ఇక్కడ 8 ప్రశ్నలు ఇచ్చారు, ఏవైనా 4 ప్రశ్నలకి సమాధానాలు రాస్తే సరిపోతుంది. సెక్షన్ 3లో ప్రతి ప్రశ్నకు 8 మార్కులు అనమాట. మొదటి సెక్షన్లో 2 మార్కుల ప్రశ్నలు ఉన్నాయి, రెండవ సెక్షన్లో 4 మార్కుల ప్రశ్నలు ఉన్నాయి, మూడవ సెక్షన్లో 8 మార్కుల ప్రశ్నలు, అవి కూడా 4 ఇచ్చారు. 32 మార్కులు మనకి సెక్షన్ 3 నుండి వస్తాయన్నమాట. ఏమేం ప్రశ్నలు ఉన్నాయో చూద్దాం. 60 మంది విద్యార్థులు గల తరగతిలో ప్రతి అబ్బాయి అమ్మాయిల సంఖ్యకు సమానమైన సొమ్మును, ప్రతి అమ్మాయి అబ్బాయిల సంఖ్యకు సమానమైన సొమ్మును చందాగా ఇచ్చారు. మొత్తం వసూలు అయిన సొమ్ము 1600 అయినా తరగతిలో ఎంతమంది అబ్బాయిలు గలరు? 22వది, ఒక క్యాలిక్యులేటర్ను 1325కు అమ్మితే 6% లాభం వస్తుంది. 12% లాభం రావాలంటే దాన్ని ఎంతకు అమ్మాలి? 23వ ప్రశ్న, ట్రయాంగిల్ ఏబిసి ఒక లంబకోణ త్రిభుజం మరియు angle C is equals to 90 degrees, BC is equals to A, CA is equals to B, AB is equals to C అయిన సి నుండి ఏబి పైకి గీయబడిన లంబం పి అయితే 1/p² is equals to 1/a² plus 1/b² అని చూపుము. 24వ ప్రశ్న, బిందువులు 3, 2, -2, -3 మరియు 2, 2, 3లు ఏ త్రిభుజానికి శీర్షాలు అవుతాయి? దాని చుట్టుకొలత కనుగొనండి. 25వది, ఒక నీటి ట్యాంకు రెండు చివరలు అర్ధగోళాకారంగా ఉన్న స్తూపం వలె ఉన్నది. స్తూపం యొక్క బాహ్య వ్యాసము 1.4 మీటర్లు మరియు దాని పొడవు 8 మీటర్లు. నీటి ట్యాంకు బయట రంగు వేయడానికి చదరపు మీటరుకు 20 వంతును ఎంత ఖర్చు అగును? 26వది, ఒక నది ఒడ్డుపై నుండి ఒక పరిశీలకుడు అవతలి ఒడ్డుపై గల ఒక చెట్టు పైభాగాన్ని 60 డిగ్రీల ఊర్ధ్వ కోణంతో పరిశీలిస్తున్నాడు. అతను తాను నిల్చున్న చోటు నుండి 40 మీటర్లు వెనకకి వెళ్ళి అదే చెట్టు పైభాగాన్ని 30 డిగ్రీల కోణంతో చూస్తున్నట్లుగా గమనించాడు. అయినా ఆ చెట్టు ఎత్తు మరియు నది వెడల్పును కనుగొనండి. 27వది, 60 పరిశీలనల మధ్యగతం 28.5 అయిన ఎక్స్ మరియు వై విలువలు కనుగొనము. తరగతి అంతరం పౌనఃపున్యం ఇచ్చారు. తర్వాత ఈ క్రింది దత్తాంశమునకు ఓజీ వక్రమును గీయము. నెక్స్ట్ మనకి ఈ పార్ట్ ఏ అనేది కంప్లీట్ అయిపోయిందండి. పార్ట్ బికి వచ్చేసాం. పార్ట్ బి మనకి 30 మార్కులకు ఉంది. 30 నిమిషాల సమయము, 30 మార్కులు మనకి పార్ట్ బికి ఉన్నాయన్నమాట. ఇక్కడ అన్ని ప్రశ్నలకి సమాధానాలు ఇందులోనే రాయాలి. దీన్ని మీరు ఆన్సర్స్ రాయకూడదు. దీంట్లో కూడా ఏనా బీనా సీనా డీనా ఇది రాస్తే సరిపోతుంది అనమాట. మనకి ఇక్కడ 30 ప్రశ్నలు కూడా అన్నీ కూడా సేమ్ చూసింగ్ ఆప్షన్ వే ఇచ్చారండి. ఓకేనా? ఏనా బీనా సీనా డీనా ఇది రాస్తే సరిపోతుంది అనమాట. మీరు ఇక్కడ ఇంకా ఎక్స్ట్రాగా ఏం రాయాల్సిన అవసరం లేదు. ఈ క్రింది వానిలో అతి చిన్న పూర్ణాంకం ఏది అని చెప్పేసి అడుగుతున్నారు. తర్వాత క్రింది పట వైశాల్యం కనుగొనండి. ట్రయాంగిల్ ఏబిసి యొక్క వైశాల్యం P by Q రూపం. ఓకేనా? కారణాంకాలు.
కారు వెల మోటార్ బైక్ వెల అయిన మోటార్ బైక్ కారు వెలల నిష్పత్తి. ఓకే, ఒకసారి ఇక్కడైతే ఏమేమి క్వశ్చన్స్ ఇచ్చారో చూడండి. నేను ఇవేవి మళ్ళీ చెప్పట్లేదు. వర్గ సమీకరణ సూత్రాలు కూడా మనకి ఇక్కడ ఇచ్చారండి. తర్వాత మనకి ఇక్కడ జతపరచండి కూడా ఇచ్చారు. జతపరచండి కూడా మనం చేయాల్సింది కాదనమాట. అక్కడ కూడా ఏనా బీనా సీనా డీనా అనేది అదే రాయాలి ఇక్కడ కూడా. ఓకేనా, చూసుకోండి. నేను ఇంకా ఇక్కడ క్వశ్చన్స్ ఏం చదివి చెప్పట్లేదు. పౌనఃపున్య విభాజన పట్టికలో బాహుళక తరగతి దిగువ హద్దు. కింద ఇవ్వబడిన పౌనఃపున్య విభాజన పట్టికలో బాహుళక తరగతి దిగువ హద్దు. ఓకే, ఇప్పుడు మనకి పార్ట్ బి పార్ట్ కంప్లీట్ అయింది, పార్ట్ ఏ పార్ట్ కూడా కంప్లీట్ అయింది. Open10th maths. ఇప్పుడు నేను కరెక్ట్గా చెప్పేది జాగ్రత్తగా చూడటానికి ట్రై చేయండి. నేను ఫస్ట్ నుంచి కూడా ఏం చెప్తాను, నా ఛానల్లో ఉన్న వీడియోస్ వల్ల మీరు 100కి 100, 90s 80s అయితే తెచ్చుకోలేరు, పాస్ మార్క్స్ అయితే తెచ్చుకోగలుగుతారని చెప్తూ ఉంటాను కదా. అలా పాస్ మార్క్స్ తెచ్చుకోవాలంటే ఇప్పుడు ఈ మోడల్ పేపర్ని బేస్ చేసుకుంటూ, అంటే మీకు అర్థం అవ్వాలంటే ఈ చాప్టర్ చదవండి అది ఇదంటే మీకు అర్థం కాదు కదా, అందుకని చెప్పేసి ఇప్పుడు ఇక్కడ చెప్తున్నాను చూడండి. ఫస్ట్ మనకి సంఖ్యలకి సంబంధించిన ఫస్ట్ లెసన్ ఉంటుంది కదా, ఫస్ట్ లెసన్ నేర్చుకోవాలి. అండ్ ఇక్కడ నెక్స్ట్ చూడండి, ఘాతాంకాలు అనే చాప్టర్ మనకు ఉంటుంది కదా, దాని నుంచి మనకి ఇంకొక ప్రశ్న వచ్చింది. తర్వాత అక్కడ మనకి ఏవైతే ఫస్ట్ 3 లెసన్స్ నేను చెప్పానో ఆల్రెడీ వాటిలోంచి ఇంపార్టెంట్ క్వశ్చన్స్ కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను కదా, కావాలంటే ఒకసారి మళ్ళీ వీడియోస్ ఛానల్లో ఉంటాయి చూడండి. కారణాంకాలు కనుగొనటం కూడా నేను చెప్పాను, ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశాను, అది కూడా ఇంపార్టెంట్. అంటే ఏంటి, first bit and first question, second question, third question already వాటి మూడింటి యొక్క అంటే సేమ్ ఆ మూడిటి యొక్క లెసన్స్ అంటే లెసన్స్ అండ్ లెసన్స్లో ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఆల్రెడీ నేను చెప్పాను. ఆ మూడింటి నుంచి మీకు 6 మార్కులు, 6 మార్కులు ఈజీగా వస్తాయి, ఒక్కొక్క దానికి 2 మార్కులు కాబట్టి. ఓకేనా. ఒక నోట్బుక్ ద్వారా పెన్ను వెల ఈ సమ్ ముందు చూసారా, ఇది కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను ఆల్రెడీ. రేఖీయ సమీకరణంది అంటే ఏంటి, ఇప్పటికీ మనం ఈ 4 ప్రశ్నలకి సమాధానాలు మీరు రాయొచ్చు. ఎప్పుడైతే మీరు ఇంతకుముందు నేను చెప్పిన సమ్స్ నేర్చుకొని ఉండుంటే ఈ ఫస్ట్లో ఉన్న 4 సమ్స్ మీరు చేయగలుగుతారు. అలాగే ఈ సమ్స్ ప్లేస్లో వేరే సమ్స్ అదే చాప్టర్స్ నుంచి ఇచ్చినా సరే మీరు చేయగలుగుతారు, ఎప్పుడు నేను చెప్పిన ఆ సమ్స్ మీరు నేర్చుకొని ఉండుంటే. ఓకేనా. లాభశాతం నష్ట శాతానికి సంబంధించిన లెక్కలు నేను ఇంకా చెప్పలేదు, బట్ అవి కూడా ఈజీగా ఉంటాయి. డైరెక్ట్గా చెప్పాలంటే ఈ ఫస్ట్ ఏదైతే ఫస్ట్ సెక్షన్ ఉందో ఈ ఫస్ట్ సెక్షన్లో ఉన్న క్వశ్చన్స్ మొదటి 5 ప్రశ్నలు ఈజీగా నేను చెప్పిన చాప్టర్స్ నుంచి వస్తాయి. ఇవే సమ్స్ వస్తాయని కాదు, నేను చెప్పిన చాప్టర్స్ నుంచే వస్తాయి. వాటిలోంచి ఏదొచ్చినా సరే మీరు ఈజీగా నేర్చుకోగలుగుతారు. తర్వాత ఈ కింద పటాన్ని కోణాలు అని చెప్పేసి అడిగారు కదా, ఇవి నేను ఎక్స్ప్లెయిన్ చేయలేదు. ఇవి ఏంటంటే ఈ కోణాలు ఇవనేది కొంతమంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. ఈజీగా పాస్ అవ్వడం కోసం మనం నేర్చుకోవాల్సిన చాప్టర్స్ ఏంటంటే పైనవి అనమాట. లాభశాతం నష్టశాతం కూడా కొంతమంది కన్ఫ్యూజ్ అవుతుంటారు. కాబట్టి నేను ఫస్ట్ 4 క్వశ్చన్స్ అని చెప్పాను. మొత్తం 7 ప్రశ్నలు రాయాలి. ఆ 7 ప్రశ్నల్లో మొదటి 4 ప్రశ్నలు కూడా నేను ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేసిన లెసన్స్లోంచే ఉన్నాయి. తర్వాత చూడండి, బిందువు గుండా పోవు వృత్తం యొక్క కేంద్రమైన దాని వ్యాసార్థం కనుగొనండి. ఓకేనా? చుట్టుకొలత, సమబాహు త్రిభుజం, ఇంక ఇవి ఏదైతే ఉందో దాంట్లో లాస్ట్ చూడండి, సోపాన విచలన పద్ధతిలో అంకగణిత మాధ్యమానికి సూత్రాన్ని వ్రాసి అందలి పదాలను వివరించండి. నేను ఈ లెసన్ ఇంకా నేను ఎక్స్ప్లెయిన్ చేయలేదు, కానీ ఇంపార్టెంట్ లెసన్. ఓకేనా? మనకి షార్ట్ ఆన్సర్స్కైనా లాంగ్ ఆన్సర్స్కైనా కూడా ఇంపార్టెంట్ లెసన్ ఏంటి ఈ లెసన్ అనమాట. ఓకేనా? అంకగణితం చాప్టర్ ఏదైతే ఉందో అది ఇంపార్టెంట్. కాబట్టి మీరు ఇప్పుడు నేను చెప్పిన దాన్ని బట్టి మీరు దీంట్లో 6 ప్రశ్నలు ఈజీగా రాయగలుగుతారు. అవునా? మొదటి 1, 2, 3, 4, 5వ ప్రశ్న అండ్ అలాగే ఇక్కడ 10వ ప్రశ్న. ఓకేనా? ఈ ప్రశ్నలకి సమాధానాలు మీరు నేను చెప్పిన చాప్టర్స్ నేర్చుకోవటం వల్ల ఈజీగా వచ్చేస్తాయి. మిగతా చాప్టర్స్ అనేవి కొంచెం అందరికీ రావు కాబట్టి మీరు నేర్చుకోగలిగితే నేర్చుకోండి, లేకపోతే లేదు. ఈజీగా పాస్ అవ్వాలంటే మీరు నేర్చుకోవాల్సిన చాప్టర్స్ అనమాట. అండ్ ఇక్కడ మనకి చుట్టుకొలత ఇచ్చారు చూసారా, అది కూడా కొంచెం ఈజీయే, కానీ ఫార్ములాస్ గుర్తుపెట్టుకోవాలి. త్రిభుజ వైశాల్యానికి ఫార్ములా ఏంటి అనేది తెలిసినప్పుడు మాత్రమే మనం ఆ సమ్ము చేయగలుగుతాం. ఓకేనా? కాబట్టి అవి నేను వీలైతే చెప్తాను, లేదంటే జస్ట్ ఫార్ములాస్ ఫస్ట్ నేను చెప్పిన చాప్టర్స్ ఏవైతే ఉన్నాయో అవైతే నేర్చుకోండి. నెక్స్ట్ వచ్చేసి సెక్షన్ 2. సెక్షన్ 2లో కూడా మనకి ఇక్కడ 10 ప్రశ్నలు ఇచ్చారు. ఏవైనా 6 ప్రశ్నలకి సమాధానాలు రాయమన్నారు. ఇప్పుడు మనం ఫస్ట్ సెక్షన్లో కనీసం 6 ప్రశ్నలకి సమాధానాలు మీరు రాయగలరు అని నేను చెప్తున్నా. సరే, ఒక 4 క్వశ్చన్స్ అనుకుందాం. 4 ప్రశ్నలకి సమాధానాలు కరెక్ట్గా రాశారు అనుకుందాం. 4 2 8 మార్కులు మనకి మొదటి సెక్షన్ నుంచి వస్తాయి. నార్మల్గా అయితే 6 12 మార్కులు రావాలి. కానీ ఒకవేళ ఇంకేమైనా మిస్టేక్స్ పోయి అని, ఒకవేళ మీకు ఆన్సర్ కరెక్ట్ రాకపోయినా సరే, అంటే ఆన్సర్ వచ్చిద్దా రాదా అన్న ఆలోచన లేకుండా మీరు చేయాల్సిన పని ఏంటంటే, మీకు ఆ సమ్ వచ్చు అని అనిపించినప్పుడు సమ్ అయితే రాయడం స్టార్ట్ చేయాలన్నమాట. ఎందుకంటే లాస్ట్కి ఒకవేళ ఆన్సర్ రాంగ్ వచ్చినా సరే మీరు ఫస్ట్ రాసిన స్టెప్స్ ఏవైతే ఉంటాయో అవి కానీ కరెక్ట్ అయితే అక్కడ వరకు మీకు మార్క్స్ పడతాయి. ఇప్పుడు అది 2 మార్క్స్ క్వశ్చన్ కదా, అంటే ఒక 3-4 స్టెప్స్ ఉన్నాయనుకోండి, మీకు లాస్ట్కి వచ్చేలాగా ఆన్సర్ రాంగ్ వచ్చింది, కానీ మిగతా పైన స్టెప్స్ అన్నీ మీరు కరెక్టే రాశారనుకోండి, దానికి 1 మార్క్ ఇచ్చేస్తారు. ఓకేనా? ఎంతైనా సరే ఇంకొకవేళ ఇంకా అది పెద్ద ఆన్సర్ అనుకోండి, ఇప్పుడు 8 మార్క్స్ క్వశ్చన్స్ కూడా ఉన్నాయి కదా మనకి, అది 8 మార్క్స్ క్వశ్చన్ అనుకోండి, మీరు సమ్ అంతా కరెక్టే చేశారు కానీ ఎక్కడో కౌంటింగ్ మిస్టేక్ వచ్చి లాస్ట్కి వచ్చేలకి ఆన్సర్ రాంగ్ వచ్చింది అనుకోండి, ఆ మొత్తం సమ్కి మార్క్స్ వేస్తారు, లాస్ట్ దానికి మాత్రం 1 మార్కో హాఫ్ మార్కో కట్ చేస్తారు. ఓకేనా? మ్యాథ్స్లో మనకి ఆ ఫెసిలిటీ ఉంటుంది అనమాట. అంటే ఏంటి, మీరు రాసిన ప్రతి స్టెప్కి కూడా మార్క్స్ పడతాయి. కాబట్టి మ్యాథ్స్లో ఈ సమ్ రావట్లేదు అని వదిలేయకుండా ఆ సమ్ మీకు వస్తుంది అని అనిపించినప్పుడు దాన్ని ట్రై చేయండి. అంటే లాస్ట్కి ఆన్సర్ రాని రాకపోని సమ్ అయితే ట్రై చేయండి. ఓకేనా? ఇప్పుడు మనం సెకండ్ సెక్షన్, సెక్షన్ 2లో ఏ లెసన్స్ నుంచి ఏ క్వశ్చన్స్ నేర్చుకోవాలో చూద్దాం. అంకశ్రేణి ఏవైతే ఉంది చూసారా, అంకశ్రేణికి సంబంధించిన ప్రశ్న. ఓకేనా? ఆ లెసన్ ఇంపార్టెంట్, దాంట్లోంచి తప్పకుండా ఒక క్వశ్చన్ వస్తుంది. ఓకేనా? అంకగణిత మాధ్యమానికి సూత్రం అది ఎట్లా చెప్పాము, ఇట్లా అంకశ్రేణి మనకి ఇంకా గుణశ్రేణి ఉంటాయన్నమాట. వాటిలోంచి కూడా ఒక ప్రశ్న తప్పకుండా వస్తుంది. తర్వాత కరణీయ సంఖ్య అని చూపుము అని ఇచ్చారు. ఇది కూడా నేను ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశాను, ఒకసారి మళ్ళీ ఛానల్లో చెక్ చేసుకోండి. ఓకేనా? దీంట్లో ఒక ప్రశ్న మీరు ఇప్పుడు రాయగలరు. ఏది అంటే నేర్చుకుంటే అంకశ్రేణులకు సంబంధించిన అంకశ్రేణి గుణశ్రేణి ఏవైతే ఉంటాయో అవి నేర్చుకుంటే మీరు దీంట్లోంచి ఆ చాప్టర్లోంచి తప్పకుండా ఒక క్వశ్చన్ వస్తుంది. కాబట్టి మీకు ఇక్కడ ఇంకొక 4 మార్క్స్ అనేవి మీకు వస్తాయి అన్నమాట. తర్వాత చక్రవడ్డీ, ఇంకా ఈ వడ్డీలకు సంబంధించిన లెక్కలు మీకు ఈజీ అనుకుంటే మీరు నేర్చుకోండి, లేదంటే లేదు. ఓకేనా? మోస్ట్లీ చాలామంది కొంతమంది ఈజీ అంటారు, కొంతమంది ఏమో వడ్డీలకు సంబంధించిన లెక్కలు కష్టం అంటూ ఉంటారు. కాబట్టి ఎవరి ఆలోచన ఎవరి అంటే ఏంటంటే ఎవరికి ఏది ఈజీ అనిపిస్తుంది, ఒకరికి ఈజీ అనిపించేది ఇంకొకరికి కష్టం అనిపించచ్చు కదా. మీకు వడ్డీకి సంబంధించిన లెక్కలు ఈజీ అనిపిస్తే మీరు నేర్చుకోండి, లేదు మాకు కష్టం అనిపిస్తే కష్టం అనిపించే వాళ్ళు వదిలేయండి. అంకశ్రేణి గుణశ్రేణికి సంబంధించిన లెసన్లోంచి మాత్రం చాప్టర్లోంచి మాత్రం సమ్స్ నేర్చుకోండి. అండ్ కరణీయ సంఖ్యలు అకరణీయ సంఖ్యలకి సంబంధించిన లెసన్ నుంచి మాత్రం క్వశ్చన్స్ నేర్చుకోండి. ఓకేనా? ఇప్పుడు మనం ఇక్కడ 2 క్వశ్చన్స్ అటెంప్ట్ చేయడానికి రెడీగా ఉన్నట్టు, సెక్షన్ 2లో 2 క్వశ్చన్స్ అటెంప్ట్ చేయడానికి రెడీగా ఉన్నట్టు. ఈ నిష్పత్తికి సంబంధించిన లెక్కలు కూడా సేమ్ అండి, మీరు నేర్చుకోగలిగితే నేర్చుకోండి, లేకపోతే లేదు. తర్వాత చూద్దాం. 45 సెంటీమీటర్ల కొలతతో ఒక సమబాహు త్రిభుజాన్ని గీసి దానికి పరివృత్తాన్ని నిర్మించండి. నేనైతే ఇవి అసలు చెప్పనే చెప్పలేదు. ఏంటంటే మనకి ఇక్కడంతా జామెట్రీ అనమాట. అంటే మనం ప్రొట్రాక్టర్ ఇవన్నీ యూజ్ చేసి మనం ఇక్కడ గీయాల్సి వస్తుంది. అవి మీకు ఐడియా ఉంటే ఓకే, ఐడియా లేకపోతే ఇప్పుడు మనం ఏం చెప్పడానికి టైం సరిపోదు. ఓకేనా? ఒక స్తూపాకార లోహం యొక్క వ్యాసం 5 సెంటీమీటర్లు మరియు ఎత్తు అయినా దాన్ని కరిగించి గోళంగా చేస్తే, ఇవి కూడా ఇంపార్టెంట్ అయినప్పటికీ చాలామంది వీటిని కష్టంగా ఫీల్ అవుతూ ఉంటారు. ఎందుకంటే ఇలాంటి సంస్థ వైశాల్యాలు కనుక్కోవడానికి కానీ, ఓకేనా, వ్యాసాలు కనుక్కోవడానికి కానీ ఫార్ములా అవసరం. ఓకేనా? కాబట్టి ఆ సమ్స్ అనేది అవి మీ మీదే డిపెండ్ అయి ఉంటాయి. మీరు నేర్చుకోవాలనుకుంటే నేర్చుకోండి, లేకపోతే లేదు. నెక్స్ట్ ఇంపార్టెంట్ వచ్చేసి ట్రిగ్నోమెట్రీ. ట్రిగ్నోమెట్రీని మాత్రం వదలద్దు. ఓకేనా? ట్రిగ్నోమెట్రీ మాత్రం అస్సలు వదలొద్దు. ట్రిగ్నోమెట్రీలో ఉన్న ప్రతి సమ్ము నేర్చుకోవడానికి ట్రై చేయండి. అంటే ఏంటంటే ఆల్మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అన్నీ నేర్చుకోండి. ఎక్కడైతే మీకు నేను చెప్తున్నా కదా, మరి మాకు టెక్స్ట్ బుక్లో అన్ని ప్రశ్నలకి సమాధానాలు లేవు కదా, మరి అట్లాంటప్పుడు మేము ఏం చేయాలి అంటే మాకు ఆన్సర్ కరెక్ట్గా వస్తుందో లేదో మాకు ఎలా తెలుస్తుంది, లేకపోతే ఆ సమ్ ఎలా చేయాలో మాకు ఎలా తెలుస్తుంది అని చెప్పేసి మీరు అడగచ్చు. ప్రతి చాప్టర్లో కూడా మీరు నేర్చుకోవాల్సింది ఉదాహరణ లెక్కలు. ఓకేనా? ఉదాహరణ లెక్కలు, ఉదాహరణ అని చెప్పేసి మనకి ఇస్తూ ఉంటారు కదా, ఉదాహరణ 1, ఉదాహరణ 2 అని, అవి మాత్రం పర్ఫెక్ట్గా నేర్చుకోండి. ఉదాహరణ బేస్ చేసుకొని మనకి ఎక్సర్సైజ్లో లెక్కలు ఇస్తారనమాట. అభ్యాసాల్లో లెక్కలు మనకి ఉదాహరణ లెక్కల్ని బేస్ చేసుకొని, ఎగ్జాంపుల్ సమ్స్ని బేస్ చేసుకొని ఇస్తారు. మీరు ఎప్పుడైతే ఉదాహరణ లెక్కని పర్ఫెక్ట్గా నేర్చుకుంటారో అప్పుడు మీరు ఏదైతే అభ్యాసాల్లో ఉన్న లెక్కల్ని కూడా మీరు చేయగలుగుతారు. ఇక్కడ ఏంటంటే మీరు ఉదాహరణ లెక్కల్ని బట్టిఫై చేయొద్దు, అవి చూసి జాగ్రత్తగా అర్థం చేసుకుంటూ నేర్చుకోండి. అలా నేర్చుకోవటం వల్ల మీరు ఏమవుతుందంటే సేమ్ అలాగే అభ్యాసంలో ఉన్న సమ్స్ ఏవైతే ఉంటాయో వాటికి నెంబర్స్ చేంజ్ ఇస్తారు. ఎప్పుడైతే మీరు దీన్ని పర్ఫెక్ట్గా అర్థం చేసుకొని నేర్చుకుంటారో ఉదాహరణ లెక్కల్ని, అక్కడ మీరు వేరే నెంబర్స్ ఇచ్చినా సరే చేయగలుగుతారు. ఓకేనా? ఇక్కడ మీరు ట్రిగ్నోమెట్రీని వదలద్దు, ట్రిగ్నోమెట్రీ నేర్చుకోండి. ఇంకా మిగతావి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చుట్టుకొలత, వైశాల్యం ఇవన్నీ సూత్రాలు తెలుసుకుంటేనే, అంటే సూత్రాలు ఫార్ములాస్ ఉంటేనే మీరు రాయగలుగుతారు. కాబట్టి సెకండ్ సెక్షన్లో అంటే సెక్షన్ 2లో మీరు నేర్చుకోవాల్సిన చాప్టర్స్ ఏంటంటే ఒకటి ట్రిగ్నోమెట్రీ అండ్ అంకశ్రేణికి సంబంధించిన లెసన్, కరణీయ సంఖ్యలు, అకరణీయ సంఖ్యలు, ఈ వడ్డీ లెక్కలు ఇవి ఏవైతే ఉన్నాయో ఇవన్నీ మీరు నేర్చుకోవాలనుకుంటే మీకు వస్తాయి అనుకుంటే నేర్చుకోండి, లేదంటే లేదు. ఇక్కడ ఏమైనా 6 ప్రశ్నలకి సమాధానాలు రాయమంటున్నారు. మనం ఇక్కడ ఎన్ని ప్రశ్నలకి సమాధానాలు అంటే పాస్ మార్క్స్ కోసం చెప్తున్నానండి. జస్ట్ పాస్ మార్క్స్ కోసం మీరు ఏ చాప్టర్స్ నేర్చుకోవాలనేది చెప్తున్నాను అనమాట. పాస్ మార్క్స్ నేర్చుకుంటే మీరు పాస్ మార్క్స్ కోసం నేర్చుకోవాలనుకుంటే మీరు ఇక్కడ 11వ ప్రశ్న రాయగలుగుతారు, 12వ ప్రశ్న రాయగలుగుతారు, అండ్ అలాగే ఇక్కడ ఓన్లీ ట్రిగ్నోమెట్రీకి సంబంధించిన 18వ ప్రశ్న రాయగలుగుతారు. ఓకేనా? పరివృత్తాన్ని నిర్మించండి అనేది ఈజీ అయినప్పటికీ ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయడానికి టైం లేదు కాబట్టి ఈ 3 ప్రశ్నలు, 6 ప్రశ్నల్లో మీరు 3 ప్రశ్నలకి ఆన్సర్ కరెక్ట్గా రాయగలుగుతారు ఎప్పుడైతే ఈ చాప్టర్స్ పర్ఫెక్ట్గా నేర్చుకొని ఉంటే. ఓకేనా? మనం 6 ప్రశ్నల్లో 3 ప్రశ్నలకి సమాధానాలు కరెక్ట్గా రాస్తే 4 3 12 మార్కులు మనకి సెక్షన్ 2 నుండి వస్తాయి. ఇందాక మనం ఏమనుకున్నాం, కనీసం అక్కడ 6 ప్రశ్నలకి సమాధానాలు రాయొచ్చు, బట్ అయినప్పటికీ అక్కడ 4 ప్రశ్నలే కరెక్ట్ అని అనుకుంటే 4 2 8 మార్కులు, ఇక్కడ 4 3 12 మార్కులు, 12 + 8 20 మార్కులు మనకి మొదటి 2 సెక్షన్స్ నుంచి వస్తాయి. ఓకేనా? ఏంటి జస్ట్ ఇంపార్టెంట్ లెసన్స్ ఏవైతే ఇంపార్టెంట్ చాప్టర్స్ అని చెప్తున్నానో అవి వాటిలోంచి పర్ఫెక్ట్గా నేర్చుకున్నప్పుడు మాత్రమే అది. నెక్స్ట్ వచ్చేసి సెక్షన్ 3, 4 మార్కు, 4 × 8 32 మార్కులు. ఇక్కడ ఏవైనా కూడా 8 ప్రశ్నలు ఇచ్చారు, 4 ప్రశ్నలకి సమాధానాలు రాయాలి, ఒక్కొక్క దానికి 8 మార్కులు ఉన్నాయి కదా. ఇక్కడ మీరు ఏది నేర్చుకుంటారో చూద్దాం. 60 మంది విద్యార్థులు గల తరగతిలో ప్రతి అబ్బాయి అమ్మాయిల సంఖ్యకు సమానమైన సొమ్మును, ప్రతి అమ్మాయి అబ్బాయిల సంఖ్యకు సమానమైన సొమ్మును చందాగా ఇచ్చారు. మొత్తం వసూలైన సొమ్ము 1600 అయిన తరగతిలో ఎంతమంది అబ్బాయిలు గలరు? ఓకేనా? ఈ సమ్ మీరు నేర్చుకోగలుగుతారో లేదో నాకు తెలియదు. తర్వాత మనకి ఇక్కడ వడ్డీ లాభం నష్టానికి సంబంధించిన ఇంకొక ప్రశ్న వచ్చింది. అండ్ తర్వాత చూస్తే మనకి త్రిభుజాలకు సంబంధించిన ప్రశ్న ఒకటి వచ్చింది, అది ఇంపార్టెంట్. సేమ్ అదే సమ్ నేర్చుకున్నా కూడా ఎటువంటి నష్టం ఉండదు. ఇది పైథాగరస్ సిద్ధాంతంని ఉపయోగించి ఉంటుందన్నమాట. 1 by p square is equals to 1 by a square plus b square. ఓకేనా? తర్వాత చూడండి, దాని చుట్టుకొలత కనుగొనండి, త్రిభుజానికి చుట్టుకొలత కనుక్కోనండి అని చెప్పేసి అడుగుతున్నారు. చుట్టుకొలత ఫార్ములా తెలిస్తేనే అది మీరు రాయగలుగుతారు. తర్వాత వచ్చేసి 25, 26 తీసేస్తే లాస్ట్ మళ్ళీ 27, 28 ప్రశ్నలు చూడండి. 27వ ప్రశ్న, 28వ ప్రశ్న, ఈ రెండు కూడా మీరు నేర్చుకోవాల్సిన అవసరం ఉందన్నమాట. 27వ చాప్టర్ ఏదైతే ఉందో, 27వ ప్రశ్న, ఆ చాప్టర్ మధ్యగతం కనుగొనండి అని చెప్పేసి ఇచ్చారు కదా, మధ్యగతం ఇచ్చారు, ఎక్స్ వైల వాల్యూని కనుక్కోమని చెప్పేసి ఇచ్చారు కదా, ఆ సమ్ము కంపల్సరీ వస్తుందండి. అంటే ఇదే సమ్ వస్తుందని కాదు, ఆ చాప్టర్లోంచి తప్పకుండా ఒక సమ్ వస్తుంది. బాహులకంకి సంబంధించిన ప్రశ్న మనకి ఇందాక పార్ట్ బిలో వచ్చింది. ఇక్కడ మధ్యగతం ఇచ్చి ఇక్కడ మనకి మిస్ అయిన నెంబర్స్ని కనుక్కోమని చెప్పేసి అడుగుతున్నారనమాట. వీలైతే ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను, లేదంటే ఆ చాప్టర్ ఓపెన్ చేసి దాంట్లో ఉన్న ఎగ్జాంపుల్ సమ్స్ ప్రాక్టీస్ చేయండి. సేమ్ ఇలాంటి ఎగ్జాంపుల్ సమ్సే ఉంటాయి, అవి మీరు ప్రాక్టీస్ చేయండి. చేస్తూ ఉంటే మీకు ఆ సమ్ ఏ విధంగా ఉంది, ఏ విధంగా చేశారనేది అర్థమవుతుంది. తర్వాత ఈ కింది దత్తాంశానికి ఓజీ వక్రమును గీయము అని ఇచ్చారు. ఓకేనా? ఓజీ వక్రమును గీయము అని ఇచ్చారు. అది కూడా అంతేనండి, లాస్ట్లో ఉంటుంది, ఒకసారి చూసుకోండి. లేకపోతే మళ్ళీ ఆ లెసన్కి సంబంధించిన క్వశ్చన్ ఒకటి వస్తుంది. ఇది చేయటం కూడా ఈజీగానే ఉంటుందన్నమాట. ఏదైతే ఓజీ వక్రం అని ఇచ్చారో అది కూడా మనకి చేయటానికి ఈజీగానే ఉంటుంది. ఇక్కడ మీరు ఎన్ని సమ్స్ రాయగలుగుతారంటే, ఎన్ని సమ్స్ రాయాలంటే ఇక్కడ మధ్యగతం 27వ ప్రశ్న, 24వ ప్రశ్న, 23వ ప్రశ్న, ఈ 21వ ప్రశ్న అది మీరు రాయగలుగుతారా లేదా అనేది మీకే తెలిసి ఉండాలి. అంటే ఏంటంటే మీకు కొంతమందికి ఇలాంటి సమ్స్ ఈజీగా అనిపిస్తాయి, కొంతమందికి ఈజీగా అనిపించవు. ఇక్కడ ఏవైనా 4 ప్రశ్నలకి సమాధానాలు రాయమన్నారు, అవునా? 4 ప్రశ్నల్లో మీరు 2 ప్రశ్నలు ఈజీగా రాయొచ్చు. ఈ 8 ప్రశ్నల్లోంచి 4 ప్రశ్నల్లోంచి, సారీ 8 ప్రశ్నల్లోంచి 4 ప్రశ్నలు రాయాలి కదా. 4లో మీరు 2 ప్రశ్నలు ఖచ్చితంగా రాసేలాగా మీరు ప్రిపేర్ అయ్యి వెళ్ళాలి రేపు. దాంట్లో ఇక్కడ మనకి చెప్పింది ఏంటంటే త్రిభుజాలకు సంబంధించిన ఒక ప్రశ్న వస్తుంది, ఓకేనా? సో మళ్ళీ చుట్టుకొలతకు సంబంధించిన ఒక ప్రశ్న ఉంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ మధ్యగతంకి సంబంధించిన లెసన్ ఏదైతే ఉందో ఆ లెసన్లోంచి అంకగణితం లెసన్ ఏదైతే ఉందో దాంట్లోంచి ఒక ప్రశ్న తప్పకుండా వస్తుంది. ఇందాక మనం ఎన్ని మార్క్స్ వస్తాయి అనుకున్నాం? 20 మార్కులు వస్తాయి అనుకున్నాం. ఇక్కడ మీరు ఒక సమ్ రాసుడితోటే మీకు 28 మార్కులు వస్తాయి, అవునా? ఎప్పుడైతే మీరు ఈ థర్డ్ సెక్షన్లో 2 ప్రశ్నలు కరెక్ట్గా రాస్తారో మీకు ఇక్కడ 16 మార్కులు వచ్చేస్తాయి. 16 మార్కులు అంటే మొత్తం మనకి 36 మార్కులు కరెక్ట్గా వస్తాయి అన్నమాట. ఇవి జస్ట్ ఆ చాప్టర్స్ నేర్చుకోవడం వల్ల. అలా కాకుండా ఈ సెక్షన్ 3 ఏదైతే ఉందో దాంట్లో నేను చెప్పినట్టుగా ఇక్కడ 3 క్వశ్చన్స్ రాయటానికి ట్రై చేయండి. అంటే 3 క్వశ్చన్స్ రాయటానికి అంటే మీకు రాకపోయినా సరే, అంటే ఆన్సర్ కరెక్ట్ వస్తుందో లేదో అని మీకు అర్థం కాకపోయినా సరే మీరు మాత్రం క్వశ్చన్ని రాయటానికి ట్రై చేయండి. అంటే ఇప్పుడు చూడండి, ఇక్కడ లాభం నష్టానికి సంబంధించిన ఒక క్వశ్చన్ ఉంది. దాన్ని ఇప్పుడు మామూలుగా మనకి లాభం నష్టం మీద కొంత ఐడియా ఉందనుకోండి, ఆ సమ్ స్టార్ట్ చేయండి. స్టార్ట్ చేసి దాన్ని చేయటానికి ట్రై చేయండి. లాస్ట్లో ఆన్సర్ కరెక్ట్ వచ్చినా రాకపోయినా సరే, కరెక్ట్ వచ్చినా ఇక్కడ చూడండి, అసలు సమ్ చేయకుండానే దాని ఆన్సర్ చెప్పొచ్చు. క్యాలిక్యులేటర్ను 1325 రూపాయలకు అమ్మితే 6% లాభం వస్తుందంట. 12% లాభం రావాలంటే దాన్ని ఎంత కమ్మాలి అని చెప్పేసి అడుగుతున్నాడు. దాన్ని డబల్ చేస్తే సరిపోతుంది. కానీ అట్లా కాదు, దాన్ని మొత్తం సమ్ మొత్తం రాస్తేనే మనకి ఇక్కడ 8 మార్కులు అనేవి వస్తాయి. ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటున్నాను, మీరు ఏ చాప్టర్స్ నుంచి ఏ క్వశ్చన్స్ నేర్చుకోవాలనేది, ఏ ఏ చాప్టర్స్ నేర్చుకోవాలనేది. ఓకేనా? ఈ పార్ట్ బి పార్ట్కి వచ్చేసేసరికి ఆల్మోస్ట్ అన్నిట్లోంచి వస్తాయి. ఫస్ట్ సంఖ్యలకి సంబంధించింది, అతి చిన్న పూర్ణాంకం దగ్గర నుంచి స్టార్ట్ చేసి పీవైక్యూ రూపం అంటే అకర్ణీయ సంఖ్యా రూపం నుంచి ఒక ప్రశ్న వచ్చింది, కారణాంకాలకు సంబంధించి ఒక ప్రశ్న వచ్చింది. అవునా? ఇంకా ఏంటి, నిష్పత్తికి సంబంధించి ఒక ప్రశ్న వచ్చింది, వడ్డీకి సంబంధించి ఒక ప్రశ్న వచ్చింది. అవునా? ఇంకా వృత్తంలో అతిపెద్ద జాని ఏమంటారు? ఓకేనా? ఇట్లా మనకి చాలా ప్రశ్నలు అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ వర్గ సమీకరణ సూత్రం ఏంటి? Minus b plus or minus under root b square minus 4ac by 2a. ఓకేనా? అదేంటంటే సి ఆన్సర్. అట్లా చాలా ఉన్నాయన్నమాట. ఇక్కడ P of t is equals to 4t, 15వ చెప్తున్నా. P of t is equals to 4t square minus 3t minus 2 అయినా పి ఆఫ్ 2 కనుక్కోండి అని అన్నారు. అంటే ఏం లేదు, టీ ఉన్న ప్లేస్లో మీరు రెండు నెంబర్ని సబ్స్టిట్యూట్ చేసి ఆన్సర్ చేయాలన్నమాట. 4 ఇంటూ 2 స్క్వేర్ అంటే 4 వస్తుంది. 4 4 ఇంటూ 4 16 మైనస్ 3 ఇంటూ 2 6. ఓకేనా? 16 మైనస్ 6 మైనస్ 2 మైనస్ 2 మైనస్ 6 మైనస్ 8. 16లోంచి 8 తీసేస్తే, 16లోంచి 8 తీసేస్తే 8 వస్తుంది. ప్లస్ 8 ఆన్సర్ అనమాట. ఓకేనా? అంటే ఆన్సర్ సి. ఆ విధంగా చేయాలన్నమాట మీరు. నెక్స్ట్ చూడండి, ఏపీ అంటే అంక ఆర్థమెటిక్ ప్రోగ్రెషన్. ఇంకా ఇందాక చెప్పా కదా, జామెట్రిక్ గుణశ్రేణి ఏమంటారు, జామెట్రిక్ ప్రోగ్రెషన్, ఆర్థమెటిక్ ప్రోగ్రెషన్ అనమాట. దాంట్లో ఎన్నవ పదం ఎంత అని చెప్పేసి అడుగుతున్నారు అనమాట. ఓకేనా? మనకిచ్చిన సమ్స్ ఇంకా శంకు యొక్క ఘన పరిమాణానికి ఫార్ములా అడిగారు ఇక్కడ. గురుత్వ కేంద్రం, 3 శీర్షాలుగా గల త్రిభుజ గురుత్వ కేంద్రానికి ఫార్ములా. ఓకేనా? ఆ ఫార్ములా తెలుసుంటే దాంట్లో ఇక్కడ ఇచ్చిన నెంబర్స్ని సబ్స్టిట్యూట్ చేస్తే మీకు ఆన్సర్ వస్తుందన్నమాట. ఓకేనా? పార్ట్ బి అనేది మీరు ఎంతవరకు రాయగలుగుతారు అనేది అది కూడా మీరు చూసుకోవాలి. ఎప్పుడైతే ఇప్పుడు నేను ఏవైతే చాప్టర్స్ చెప్తున్నానో ఆ చాప్టర్స్ నుంచి హాఫ్ ఆఫ్ the questions అనేవి పార్ట్ బిలో కూడా వస్తాయండి. ఇప్పుడు జస్ట్ మనం ఏదైతే మోడల్ పేపర్ చూసి ఈ చాప్టర్ నేర్చుకోండి, ఈ చాప్టర్ నేర్చుకోండి అని చెప్తున్నామో అవే చాప్టర్స్ నుంచి కూడా ఇప్పుడు నేను ఆల్రెడీ చెప్పా కదా ఏవేవి వస్తున్నాయి అనేది. ఇక్కడ చూడండి, మళ్ళీ బాహుళక తరగతి బాహుళకాన్ని కూడా ఇక్కడ కనుక్కోమని చెప్పేసి ఇచ్చారనమాట. ఓకేనా? ఈ పౌనఃపున్య విభాజన పట్టికలకి సంబంధించిన ప్రశ్న మనకి 8 మార్క్స్ క్వశ్చన్లో కూడా ఉంది, 4 మార్క్స్లో ఉంది, 2 మార్క్స్లో అండ్ ఇలాగే పార్ట్ బిలో కూడా ఉంది. కాబట్టి ఆ చాప్టర్ చాలా ఇంపార్టెంట్ అండి, అండ్ ఈజీగా కూడా ఉంటుంది. ఓకేనా? సంభావ్యతకి సంబంధించిన లెసన్ కూడా అది చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు సంభావ్యతకి సంబంధించిన లెసన్. కాబట్టి ఒకసారి ఓపెన్ చేసి చూడండి, అది మీకు ఈజీ అనిపిస్తే నేర్చుకోండి, లేదంటే లీవ్ అంటే వదిలేసేయండి. ఓకేనా? ఇప్పటి వరకు నేను చెప్పిన ఏ లెసన్స్ అయితే ఉన్నాయో అవి మాత్రం పర్ఫెక్ట్గా నేర్చుకోండి. నేర్చుకోవడం వల్ల మీరు ఈజీగా పాస్ అవ్వగలుగుతారు, ఈజీగా నేర్చుకుంటారు. ఎగ్జామ్ బాగా రాయండి. All the best for your exams. Please ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and comment.